అంకం కోటేశ్వరరావు పదివేల రెండు వందలు, పదివేల రెండు వందలు అంకం కోటి. ఇంకొక పాట వచ్చిందండి. పుల్లా పుల్లాబతుల కుమార్ గారండి.
చెప్పి వేరే పెళ్లి చేసుకుంటారు.
పన్నెండు వేల నాలుగు వందలండి. తానప్ప గారు, తిరుపతి గారు పన్నెండు వేల నాలుగు వందలు, పన్నెండు వేల నాలుగు వందలు,
సింపిరి సుట్టుదాన్ని, సెవలిరకల సుట్టదాన్ని, సేతి నక్కి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని బావో, పల్సరు బైక్ మీద రార బావా.
పన్నెండు వేల నాలుగు వందలండి. తానప్పరెడ్డి గారు, తిరుపాలరెడ్డి గారు పన్నెండు వేల నాలుగు వందలు. దయచేసి ఈ పక్క చూస్తే చాలా మంది ఉన్నారు, ఆ పక్క చాలా మంది ఉన్నారు. దయచేసి మన గజాలమ్మ ఎక్కడ కనబడిన మా కంటికి కూడా తల్లి, మహాతల్లి అమ్మ, మీ తరపు నుంచి ఒక చిన్న పాట. ఈసారి నాకు తెలిసి ఆ దేవుడు నిన్నే పంపించినట్టున్నాడు. ఈసారి అలాంటి ఓటు తీసుకొని పోతారు. మన గిద్దలూరు దినేష్ వచ్చారు, చూద్దాం. ఆ వచ్చిందండి పాట. గణపతి బప్ప. ఆ మన కోడూరు చెంగయ్య గారు వచ్చారు. సార్ చెప్పండి.
పేరు తలవనోళ్ళు లేరు మేస్త్రి. కళాకారుల ఫ్యామిలీ మరి.
పుల్లా కుమార్ గారు చూడండి ఎంత చక్కగా పాట పోతా ఉందో. ఆహా, ఏమో ఈసారి నాకు అంకం కోటేశ్వరరావు గారు పదకొండు వేలు. చూడాలి మరి. అంకం అంకం కోటేశ్వరరావు గారు పదకొండు వేలు. కానీ త్వరగా సహకరించాలి, కానీ దయచేసి ప్రతి ఒక్కరు సహకరించాలి. పదకొండు వేలు అంకం కోటేశ్వరరావు గారు ముందంజలో ఉన్నారు. చూద్దాం. జై బలో గణేష్ మహారాజ్కి. అంకం కోటేశ్వర గారు ఈ పక్క మహిళలు చూస్తా ఉన్నారు, వద్దా వద్దా, పాడదామా వద్దా, ఏందో ఇది అనుకుంటున్నారు. ఏమన్నా చెప్పండి చెప్పండి సార్. భాస్కర్ గారు, అదిలేలి భాస్కర్ పదకొండు వేల ఐదు వందలండి. అదిలేలి భాస్కర్ గారు ఒక పాట. ఈ పక్క చూస్తా ఉన్నారు, కూర్చున్నారు, కానీ ఏం నోటి నుంచి మాట రావడం లేదు. ఆలోచన చేసుకుంటారనేది కూడా చాలా వెయిట్ చేద్దాం. నుంచి తొమ్మిది వేలు తొమ్మిది రకాలుగా ప్రతి ఒక్కరు మన గ్రామ ప్రజలందరూ కూడా కైవసం చేసుకుంటారు. దయచేసి పిల్లలు రోడ్లకు రావద్దు, వాహనాలు వస్తాయని దయచేసి పిల్లలందరూ లోపలికి వెళ్ళండి. పదకొండు వేల ఐదు వందలు.
అవిలేలు భాస్కర్ గారు, అవిలేలు భాస్కర్ గారు పదకొండు వేల ఏడు వందలండి. అవిలేలు భాస్కర్ గారు పదకొండు వేల ఏడు వందలు, పదకొండు వేల ఏడు వందలండి. హలో హలో, మా దయచేసి మహిళలందరూ రాండమ్మా. పిల్లలు పెద్దలు పెద్దలు దయచేసి అందరూ రాండమ్మా. జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి, జై బోలో గణేష్ మహారాజ్కి. గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి బప్పా. దయచేసి దేవుడు ఎల్లవేళలా ఆయన తోడు ఉండాలని, అదేవిధంగా ఆయన చల్లగా చూసుకుంటూ అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలతో భగవంతుడు ఎల్లప్పుడూ ఆయన తోడుగా కూడా మనస్ఫూర్తిగా చాలా ఉత్సాహపరచాలని కూడా కోరుకుంటూ, మాకు ఈ రోజు తోడుగా ఉండి చాలా చక్కగా పాటించినటువంటి గజలమ్మ గారికి మా గ్రామం పక్క చిన్న మంచి తరు మా అమ్మ డాన్స్ చేస్తుంది. ఆ శ్రీకి గణపతి బప్పా, గణపతి బప్పా, గణపతి. ఒక్కరు ఆట మా బాబు బాబు మేము పంపించాం, నువ్వు పోయినా మేము పంపించాం.